నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని కొబ్బరి పచ్చడి ఎప్పుడూ చేసే విధంగా కాకుండా చాలా అంటే చాలా వెరైటీగా చేస్తున్నాను. ఇది తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర చేస్తూ ఉంటారండి ఇలాగా. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి మీరు కూడా. ఒకసారి నచ్చింది అనుకుంటే ఒక కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. కొబ్బరికాయలో సగం తీసుకున్నానండి నేనైతే. ఇవి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకొని ఒక పది పదిహేను ఎండుమిరపకాయలు, ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను నేను. మీరు కావాలనుకుంటే ఎండుమిరపకాయలతో చేసుకోవచ్చు, లేదంటే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. ఇలా ఒక స్టవ్ మీద బాండి పెట్టుకొని దానిలోని కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకొని అది కొంచెం వేడైన తర్వాత ఈ కొబ్బరి ముక్కలు వేయించేసుకోవాలండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి ముక్కలు అయితే. ఇలాగ వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవచ్చు. ఈ విధంగా కలుపుతూ ఉండాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. సింపుల్గా పది నిమిషాలు పదిహేను నిమిషాలు అయిపోయే రెసిపీ అండి. దోశలోకి ఇడ్లీలోకి చాలా బాగుంటుంది, అన్నంలోకి ఇంకా బాగుంటుంది. మరి ఇంత మంచి రెసిపీ మీరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. తిరుపతిలో చేసే స్పెషల్ ఐటెం ఇది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా కలర్ చేంజ్ అవుతున్నాయి చూడండి. ఇప్పుడు ఈ కలర్ చేంజ్ అయినాయి కదా, మనం తీసి పక్కన పెట్టుకుందాము. ఇవి కొంచెం చల్లారనిద్దాము, మిగతా ప్రాసెస్ చూద్దామండి. ఇప్పుడు ఒక పెద్ద స్పూన్ అన్ని పచ్చి శనగపప్పు తీసుకొని ఇలాగా అదే ఆయిల్లోని ఇది కూడా కొంచెం వేగనిచ్చి తీసేయాలండి. ఇదే స్పెషల్, దీనికి బాగుంటుంది పచ్చి శనగపప్పు. ఇది తీసుకొని ఇప్పుడు మనం వేయించుకున్న కొబ్బరి ముక్కల్లో తీసి వేసాను అందులోని. ఇది పక్కన ఉంచుకొని ఇప్పుడు మిరపకాయలు వేయించుకుందాము. అదే ఆయిల్లోనే మిరపకాయలు వేయించుకుందాము. ఒక్క నిమిషం ఆయిల్ వేడిగా ఉందిగా, ఒక నిమిషంలో వేగిపోతాయి చూడండి, కలర్ చేంజ్ అయిపోయినాయి. ఇవి కూడా తీసి పక్కన పెట్టుకుందాము. ఇవన్నీ కూడా కొంచెం చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇవి కొంచెం చల్లార పెట్టుకుందాము. ఒక ఐదు పది నిమిషాలు ఆగిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఈజీ ప్రాసెస్, ఐటమ్స్ కూడా ఎక్కువ యూజ్ చేసేది ఏమి ఉండదు, సింపుల్గా చేయొచ్చండి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక నిమ్మకాయ సైజంత చింతపండు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. వేసుకున్నాక ఇలాగ మనకి కొంచెం బరకగా ఉండేట్టు గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేస్తే మాత్రం చాలా టేస్టీగా వస్తుంది. మెత్తగా అయితే మాత్రం చేసుకోవద్దండి, ఈ విషయాన్ని గమనించండి. ఇప్పుడు అదే ఆయిల్లోని ఇంకొంచెం ఆయిల్ వేసుకొని అదే బాండిలో కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు దీనిలోని ఒక చిన్న స్పూన్ అంతా ఆవాలు వేసుకోండి. ఒక చిన్న స్పూన్ అంతా జీలకర్ర వేసుకోండి. ఇది కొంచెం చిటపట్లాడనిద్దామండి. చూడండి, ఎంతోసేపు పట్టలేదు మనకి. ఇంట్లో కొబ్బరికాయ ఉంటే చాలు, మనకు అన్నీ ఇంట్లో ఉండే ఐటెంతోనే చేసుకోవచ్చు. చిటికడంతా ఇంగువ వేసుకోండి. వేసుకున్న తర్వాత అలా ఒకసారి కలుపుకోండి.
పది పదిహేను నిమిషాలు అయిపోయే రెసిపీ ఏదైనా ఉందంటే ఇదేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు మూడు ఎండుమిరపకాయలు తీసుకొని మధ్యలో తుంచి వేసాను. ఇవి కూడా కలర్ చేంజ్ అయిపోయాయి చూడండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని కరివేపాకు వేసుకుందాము. స్టవ్ అయితే ఆఫ్ చేశానండి. స్టవ్ ఆఫ్ చేసినాకనే వేసుకోవాలి పచ్చడి అయితే తీసి ఇందులోని. ఇదంతా కూడా ఈ పోపు మొత్తం కూడా కలిసే విధంగా ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా కలుపుకుంటే మనకి ఇలా రెడీ అయిపోతుంది. ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో చేస్తారండి ఎక్కువ ఇది ఈ రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా ఉందో మాకు కామెంట్ చేయటం మర్చిపోకండి. ఈజీ ప్రాసెస్, సింపుల్గా పది పదిహేను నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు, అన్నీ మన ఇంట్లో ఉండేవాటితోనే. ప్రతి ఒక్కరూ వీడియో ఓపెన్ చేయండి, ఒక్క లైక్ ఇవ్వడానికి మాత్రం ట్రై చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వారు ఎవరైనా చూస్తే. మరి ఇంత మంచి రెసిపీ మిస్ అవ్వకుండా చూడండి. మనం ఎప్పుడు చేసే విధంగా కాకుండా వెరైటీగా చేసాం ఈ కొబ్బరి పచ్చడి అనేది, అందుకని తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching.